జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షి శౌనకాది మహర్షులకి చెబుతూ ఉన్నాడు, ఓ మహర్షులారా, ఇక ఆ రకంగా ధర్మరాజు పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. ఆ ధర్మజుడి ధర్మ పరిపాలనలో ప్రజలంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రజలకి కావలసినటువంటి వర్షాలు కురుస్తూ ఉన్నాయి. పాడి పంటలు అన్నీ కూడా పుష్కలంగా ఉన్నాయి. నద్యః సముద్ర గిరయః స వనస్పతి వీరుధః, నదులు, సముద్రాలు, కొండలు, పర్వతాలు, అరణ్యాలు, ఓషధులు పుష్కలంగా ఏ ఏ ఋతువులలో ఏ రకంగా ఉండాలో ఆ రకంగా ఉంటూ అందరికీ అనుకూలంగా ఉన్నాయి. ఓ మహర్షులారా, ధర్మజుడి పరిపాలనలో నా అధయోహో కలతల్లేవు, నా వ్యాధయః వ్యాధుల్లేవు, నా క్లేశాః క్లేశాలు లేవు. శ్రీకృష్ణ భగవానుడి అనుగ్రహపూర్వకముగా ధర్మజుడు చేసేటటువంటి ధర్మ పరిపాలనలో అందరూ సంతోషంగా ఉన్నారు. అయితే కృష్ణ పరమాత్మ కూడా పాండవులతోని తన చెల్లెలు సుభద్రతోని కొన్నాళ్ళు ఆనందంగా గడపవచ్చును అని అక్కడే ఉన్నాడు కృష్ణుడు కూడా. ఉషిత్వా హస్తినపురే, కొంతకాలం అక్కడ ఉండి ఆ తర్వాత ఇక శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క నిత్య నివాసము చేత, తన యొక్క కొద్ది రోజులు అక్కడ ఉండటం చేత పాండవులను, సుభద్రను అందరినీ కూడా చాలా ఆనందింపజేశాడు కృష్ణ పరమాత్మ. ఇక అప్పుడు కృష్ణుడు బయలుదేరుతూ ఉన్నాడు ఇంకా తన యొక్క రాజ్యానికి హస్తిన నుండి. అలా కృష్ణ భగవానుడు అక్కడి నుంచి బయలుదేరేటప్పుడు పరస్పరము పాండవులు ధర్మరాజాదులు అందరూ కూడా శ్రీకృష్ణ భగవానుడికి ఆలింగనము ఇస్తూ ఉన్నారు. కృష్ణ భగవానుడు అందరినీ ఆలింగనం చేసుకుంటూ ఉన్నాడు. అదిగో అందరూ వీడుకోలు చెబుతూ ఉన్నారు. కృష్ణుడు ఆరురోహ రథం, రథాన్ని ఎక్కాడు. అందరూ అక్కడే ఉన్నారు. ఎవరెవరున్నారు? సుభద్ర ఉంది, ద్రౌపది, కుంతి, విరాటతనయా తథా. ద్రౌపది ఉంది, కుంతి ఉంది, ఉత్తర ఉంది, ఇంకా గాంధారి, ధృతరాష్ట్రశ్చ యుయుత్సుహు. గాంధారి ఉంది, ధృతరాష్ట్రుడు ఉన్నాడు, యుయుత్సుడున్నాడు, గౌతమ అంటే కృపాచార్యుడు ఉన్నాడు, నకుల సహదేవులు, భీముడు, ధౌమ్య ధౌమ్యుడున్నాడు, స్త్రియ అంతఃపుర స్త్రీలందరూ కూడా ఉన్నారు, మత్స్యసుతాదయ సత్యవతి కూడా ఉంది. అందరూ కలిసి కృష్ణ భగవానుడికి వీడుకోలు చెబుతూ ఉన్నారు. కానీ వారికి ఆ కృష్ణుడి యొక్క ఎడబాటును సహించేటటువంటి శక్తి లేక అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. నసేహిరే ఆ ఎడబాటును సహించలేకపోతూ ఉన్నారు. విముఖ్యంతః ఎలా ఉన్నారంటే అందరూ ఇక కృష్ణుడు వెళ్ళిపోతే మూర్ఛపడిపోతామా అన్నట్టుగా విముఖ్యంతః అలా మూర్ఛపడిపోతున్నారా అన్నట్టుగా ఉన్నారు. అంత బాగా కృష్ణ విరహాన్ని తట్టుకోలేక బాధపడుతూ ఉన్నారు. విరహం సారంగధన్వనః, సారంగధన్వుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడి విరహాన్ని తట్టుకోలేక తప్పదు కనుక కృష్ణ భగవానుడికి వీడుకోలు ఇస్తూ ఉన్నారు అందరూ. అదిగో కృష్ణ పరమాత్మ రథాన్ని ఎక్కాడు, ఇక తన ప్రయాణానికి సిద్ధమవుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.